అందరికీ శుభోదయం అండి. ఈరోజు మా స్నేహితుల రీయూనియన్ జరుగుతుంది. చిరకాలుగా మిత్రులందరం కలుసుకుంటున్నాం. అది రాజమండ్రి పట్టణంలో జరుగుతుంది, రాజమహేంద్రవరంలో. ఆ సందర్భంగా ఈ పరవలు దొక్కుతున్న గోదావరిని దాటుకుంటూ ముందుకెళ్తున్నాం. మీకు దూరంగా రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ కనిపిస్తుందండి. ఈ పక్కనే ఉంది పాత గోదావరి బ్రిడ్జ్. అది దాని ఇప్పుడు దాని మీద ట్రైన్స్ వెళ్ళట్లేదు. ఈ కొత్త కట్టిన బ్రిడ్జ్ మీద వెళ్తుంది. మా చిన్నప్పుడు ఆ బ్రిడ్జ్ మీదే రైలు వెళ్ళేవి. ఈ బ్రిడ్జి మేము తర్వాత చదువుకున్న తర్వాత ఈ బ్రిడ్జి కట్టారు. రోడ్ కమ్ రైల్ బ్రిడ్జ్ మేము చదువుకున్నప్పుడే ఓపెన్ అయింది అది. ఈ గోదావరి నది చూడండి మీరు ఎలా పరవలు తొక్కుతుందో. ఈ పరవలు తొక్కుతూ మహాతల్లి అందరికో తాగునీరుకు సాగునీరుకి ఇస్తూ తరతరాల నుంచి ప్రజలను కాపాడుతున్న గోదావరి తల్లికి నమస్కారాలు చెప్తూ మళ్ళీ మీకు ఇంకోసారి కలుసుకుంటానండి. మీ రాఘవరావుని.